కడప జిల్లా ఒంటిమిట్ట మండల కేంద్రం ఎంపీడీఓ కార్యాలయంలో జగనన్న పెన్షన్ కానుక కార్యక్రమాన్ని రాజంపేట శాసనసభ్యులు మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ఇక మీ ఇంటికి 3000 రూపాయలు నీ తలుపు తట్టి మీ చేతికి వాలంటీర్లు అందిస్తారు. చెప్పిన హామీలు మడమ తిప్పకుండా మన సీఎం జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని ఆయన అన్నారు. మీ కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన సేవలను గుర్తించి మళ్లీ మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గజ్జల శ్రీనివాసులు రెడ్డి, గిడ్డంగుల శాఖ డైరెక్టర్ ఆకిపాటి వేణుగోపాల్ రెడ్డి మరియు మండల విద్యా కమిటీ చైర్మన్ షేక్ అజంతుల్లా మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు తకూలి శివారెడ్డి, తేలూరి శేషారెడ్డి, శివారెడ్డి, ఒంటిమిట్ట డీలర్ మస్తాన్, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. అన్నీ కూడా ఆర్థికంగాను అలాగే ఆరోగ్యంగాను ప్రతి విషయంలోనూ ముందుండి మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రం బాగుంటే మనం దేశంలోనే ఒక అగ్రగామిగా మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దవచ్చు. ప్రజల ముఖంలో నేను సంతోషం చూడాలి, అప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి గమనించి ముఖ్యమంత్రి గారు ఆయన 3500 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్క విషయం మీలోంచి వచ్చిన సూచన సలహాల మేరకే నవరత్నాలు ప్రవేశపెట్టడం, ఆ నవరత్నాల్లో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 99% ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది చాలా ప్రభుత్వాలు చూసాం, చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం. మనం ఏదైనా చెప్పారంటే దాదాపు 200 పేజీలు 300 పేజీలు మేనిఫెస్టో ప్రకటిస్తారు. దాంట్లో మ్యాక్సిమం అంటే దాంట్లో మనం చదివేది లేదు, మనకు అర్థమయ్యేటి ఏముండవు. ఏదో 4-5 ఇస్తారు తూతు మంత్రంగా, అవి ఇచ్చి మమ్మల్ని ఇచ్చి ప్రజలను సంతోషపెట్టే మార్గం చేస్తారు. అలా కాకుండా మన ముఖ్యమంత్రి గారు ఏవైతే ఇవ్వగలుగుతామో, ఏవైతే ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఎలాంటి పథకాలు మనం ఇవ్వాలి, ఎలాంటి దేశంలో ఆర్థికంగా.